బోధన్ రాకాసిపేట్ ఇందూరు ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కలిసి రూపొందించిన ఆర్టిఫిషియల్ రోడ్లు, ట్రాఫిక్ సిగ్నల్స్ పై అవగాహన కల్పించారు. విద్యార్థులు ట్రాఫిక్ సిగ్నల్స్ బోర్డ్స్ ధరించి రోడ్డు భద్రతపై నైపుణ్యాల్ని ప్రదర్శించారు. Bodhan A C P Srinivas, motor vehicle inspector D Srinivas, C I Venkatanarayana, S I Bhaskarachari, Indur విద్యా సంస్థల అధినేత కొడాలి కిషోర్, ప్రిన్సిపల్ సుధారాణి రోడ్డు ప్రమాదాలు భద్రతపై చక్కని సందేశాల్ని విద్యార్థులకి అందించారు.
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పిల్లలకు వీళ్ళకు ఇప్పుడే ఈ చిన్న వయసులో వీరి మెదడులో వీరికి ఈ రకమైన ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించడం వల్ల వారికి వీరితో పాటు వీరి ఫ్యామిలీ మరియు వీరి ఇంకా బంధువులకు కూడా చెప్పి దీనివల్ల ఇంకా ఎక్కువ మందికి ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ జరిగే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మన తీసుకొచ్చిన కిషోర్ గారికి, మన మేడం గారికి, ఈ కాన్సెప్ట్ వారికి రావడం ఈ విధంగా ఈ ఆ రెప్లికా అంటే ఆర్టిఫిషియల్గా ఒక రోడ్డు తయారు చేయడము, సిగ్నల్స్ ఇవన్నీ కూడా ఒక వాళ్ళకు డెమో పిల్లలకి ఈ విధంగా డెమో చేయించడం కూడా ఒక గొప్ప కాన్సెప్ట్.
అసలు నిజంగా పిల్లల్లోనే ఇది వస్తే వాళ్ళ తల్లిదండ్రులకి కానీ వాళ్ళకి కానీ చెప్పి ఈ భద్రత మీద చిన్నప్పటి నుంచే అవేర్నెస్ వస్తుంది. దీన్ని ఇట్లా క్రియేట్ చేయడానికి ముఖ్యంగా ఇక్కడ సుధా మేడం మరియు ఉపాధ్యాయ బృందానికి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుందనేది నేను కూడా నాకు నేను నేను కూడా చేయలేదు ఎప్పుడు. కానీ ఇది ఇక్కడ చూసినాక వెంకటనారాయణ సార్ గారు కానీ వెంకయ్య సార్ ఇది నిజంగా కళ్ళకు కట్టినట్టు ఉంది సార్ మాకు ఈ భద్రత దీని మీద అన్నారు. కాబట్టి దీన్ని మోడల్గా తీసుకుని మనందరం కూడా రోడ్డు భద్రత మీద, హెల్మెట్ మీద, రోడ్డు దాటడం దాని మీద కానీ, ఏ red light, green light, yellow లైట్ల మీద ఎట్లా ఉండాలి దాని మీద చెప్పడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా మనందరం మన విద్యార్థులందరూ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే మనకి సేఫ్ అవుద్ది. నిన్న.
కానీ వంద సార్లు చూసిన దానికన్నా ఇట్లా demonstration, but replica, road replicas, road signs, నాకు తెలిసి పిల్లలకు త్రూఅవుట్ లైఫ్ ఉంటుంది ఈ ప్రోగ్రామ్. అది అలాగే మాకు కూడా, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమంకు మా పిలవడం నిజంగా అంటే వారు ఫోటో పెట్టడం యాదృచ్ఛికమే. మీరు పెట్టడము, సార్లు అందరిని గ్యాదర్ చేయడము, ఏసీపీ గారు రావడం, దీనికి ఒక పెద్ద హైలైట్ అయిపోయింది మనకు. ఇప్పుడు చెప్తుంటారు మా ఇప్పుడు అందరూ సార్లు, ఇప్పుడు భాస్కర్ చాయ్ గారు బాగా చెప్పారు,
డ్రైవింగ్ అంటే ఒక కాన్ఫిడెంట్, మనం రోడ్ ఎక్కాము అంటే ఒక కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవ్వాలి మనకి. అలాంటి రోజు రావాలని కోరుకుంటున్నాను. సో సార్, ఇవాళ ఈరోజు మన రోడ్డు భద్రతా మాసోత్స మాసోత్సవాలు అనేవి పెట్టారు, చాలా సంతోషం అనిపించింది సార్. సో అందులో భాగంగా కూడా ఇది ఉంటుందని చెప్పేసి ఇప్పుడే పెట్టడం జరిగింది. Thank you so much. And పిల్లలు, మీరు కూడా ఇవన్నీ కూడా చక్కగా నేర్చుకొని అవి ఎప్పటికీ గుర్తుండి అవి ఫాలో అవ్వాలి. మీరు ఎప్పుడైతే ఫాలో